ఇస్తుండ్రమ్మా. ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే.
స్కాలర్షిప్లు పోయినాయి.
ఇప్పుడు మేము చేతి నుంచి
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా
వృద్ధుల
కట్టుకుంటున్నాం పిల్లలకు జాబ్లకి,
జాబ్లకు మళ్ళీ
పోనీ
తెలుసా?
ఏమైనా గవర్నమెంట్ జాబులు కూడా
రాగానే కొన్ని నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు కదా మనకి.
ఏం లేవు, ఇప్పుడు చేతి నుంచి కడుతున్నాం మేము.
ఏమి లేవు, ఇచ్చడమే ఇయ్యడమే అంతేగాని వృద్ధులకి వీళ్ళకి పెన్షన్ కూడా లేదు.
ఇప్పుడు వాళ్ళ
ఇప్పుడు ఇందిరమ్మ ఒక్క నిమిషం, ఇందిరమ్మ చీరలు అవి ఇవి అని చెప్పేసి అన్నారు.
ఏవి రాలే, ఏవి రాలే,
అంటే పథకాల విషయానికి వస్తే 6 గ్యారంటీలు అన్నాడు, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తారు అన్నారు. మరి మీకు ఏమైనా
ఏది లేదు.
అందరు బుచ్చగాళ్ళని చేసిండు అమ్మ, అందరిని బుచ్చగాళ్ళని చేసిండు ఆయన, బుచ్చగాళ్ళని చేసిండు.
ఇంటింట్లో ఇంటింట్లో ఇంటింట్లో
ఈ బస్ ఒకటి పెట్టిండు, బస్ ఒకటి పెట్టిండు, నెత్తి నొప్పి పెట్టిండు.
కోటీశ్వర్లు అందరు బుచ్చగాళ్ళని.
బస్సు కాకుండా ఇంకేమి ఇచ్చి ఉంటే బాగుండేదమ్మా.
ఇండ్లు స్కాలర్షిప్లు,
కాదు, ఇంట్లో ప్రతి ఒక్క మహిళకి.
ఇండ్లు స్కాలర్షిప్లు పెడితే బాగుండమ్మా. చదువు కూడా మెయిన్ చదువు, చదువు ఆపేసిండు ఎందుకు?
అంటే గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఏ విధంగా ఉందంటారు మరి తెలంగాణలో?
ఏముంది అని బొంద ఉంది, ఏం లేదు.
అదే మీరు ఏం చేయండి అమ్మ.
స్కాలర్షిప్ లేక ఎంత ఇబ్బంది. ఇప్పుడు చేతి నుంచి కడుతున్నాం అమ్మ, అప్పు చేసి కడుతున్నాము, అప్పు చేసి కడుతున్నాం మేము. ఇప్పుడు ఎట్లా కట్టాలి?
అంటే సర్వేలు కూడా కరెక్ట్ గా చేయట్లేదు అంటారా?
లేదు లేదు,
హైడ్రా అని తెచ్చాడు కదా, మరి హైడ్రా గురించి మీ అభిప్రాయం?
ఏం లేవు. ఉన్న పేదోళ్ళని కూడా బయటకి ఇస్తుండు, అది తప్పమ్మా.